Rakhi కట్టడానికి వెళ్తే అన్నయ్య కోసం కాదు, అన్నయ్య ప్రేమ కోసం కాదు, అన్నయ్య ఇచ్చే చీరల కోసం, డబ్బుల కోసం అని అంటున్నారు. అలా అన్నప్పుడు ఆ చెల్లి గుండె పగిలిపోతుంది. అవునంటారా కాదంటారా? అన్నా చెల్లెళ్ళ మధ్య ప్రేమలు కరువు అవుతున్నాయి. కొన్ని ఇళ్లల్లో అవమానాలే మిగులుతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఎందుకు బంధాలన్నీ ఇలా మారిపోతున్నాయి? ప్రపంచం అంతా జనరేషన్ టెక్నాలజీ పెరుగుతున్న టైంలో మరి పాతవి ఒకప్పుడు మన ఇళ్లల్లో ఉండే బంధాలు, బంధుత్వాలు, మరి ప్రేమ ఆప్యాయతలు ఇవన్నీ ఎందుకు దూరం అవుతున్నాయి? మీ అందరికీ తెలుసు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిలో వీడియో పూర్తయ్యేలోపు ఎక్కడో ఒక చోట మీ మనసులోంచి, అంటే మీ కళ్ళలోంచి ఒక్క కన్నీటి బొట్టైనా రాలుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ అందరికీ కూడా, అంటే ప్రతి అన్నయ్యలకు చెల్లెళ్ళకు, నా మీద చాలా కోపం రావచ్చు, కానీ మీకు కోపం వచ్చినా సరే నేను చెప్పాలనుకున్నది చెప్పి తీరుతాను. చాలా చాలా ప్రతి ఒక్కరికి బాధ కలిగించే విషయాలు నేను మాట్లాడేవి. అన్నయ్య అంటే కన్నీళ్లు తుడిచేవాళ్ళలాగా ఉండాలి, కానీ కన్నీళ్లు తెప్పించేవాళ్ళలాగా ఉండకూడదు. ఈ వీడియోకి ముందైతే ఒక లైక్ ఇవ్వండి, మరీ నచ్చితే షేర్ చేసింది. ఒకప్పుడు అన్నయ్య చేయి పట్టుకొని స్కూల్కు వెళ్ళి అన్నయ్యతో కలిసి భోజనం చేసి అన్నయ్య లేనిదే జరగని రోజులు నుంచి ఇప్పుడు అన్నయ్య ఇంటికి ఆ గుమ్మం తొక్కడానికి కూడా ఆలోచించాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? ఒకవేళ అన్నయ్యకి ప్రేమ ఉంది అనుకుంటే మరి వదిన మాటలకు, వదిన పెట్టే టార్చర్కు, ఆ మాటలకు మరీ నరకం కనిపిస్తుంది కొంతమందికి. ఒక తల్లి బిడ్డ కోసం ఎదురు చూస్తుంటుంది, ఒక చెల్లెలు అన్నయ్య ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వదినల దగ్గరకు వచ్చేటప్పటికి వచ్చింది చీరల కోసం, డబ్బుల కోసం, అన్నయ్య ఏం పెడతాడా అని ఆశలతో వస్తుంది అనే మాటలు చాలా చాలా మనసుకి గాయపరుస్తాయి. కొంతమందికి అన్నలు తమ్ముళ్ళు అసలు ఉండరు. అన్నయ్య తమ్ముడు అని ప్రేమగా పిలిచేవాళ్ళు లేరని ఎంత బాధపడుతూ ఉంటారో చాలామంది. ఒక్కసారి చెల్లెమ్మ అని పిలిచేవాడే లేడే అని బాధపడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంతేకాదు, ఏ కష్టం వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఒకవేళ అత్తగారింట్లో అవ్వచ్చు, భర్త వల్ల, అత్తగారుల వల్ల, లేకపోతే పిల్లల వల్ల, లేకపోతే మనం ఆడపిల్లలం బయట ఉద్యోగాలకు వెళ్ళిన దగ్గర కానీ ఎక్కడైనా సరే మనకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అన్నయ్య నాకు ఈ ప్రాబ్లం వచ్చింది అంటే నీకు మన కోసం పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసేవాడు, ఏ ఎవడరా మాట్లాడేది నా చెల్లెళ్ళ గురించి అని ధైర్యంగా నిలబడి మన కోసం నిలబడి ఒక అన్నయ్య తమ్ముడు లేకపోతే ఆ బాధ ఎంత బాధ అనేది నాకు తెలిసి చాలామంది ఆడవాళ్ళల్లో ఈ బాధ ఉంటుంది. కాకపోతే అది లోపల బాధపడుతూ ఉంటారు. అవునంటారా కాదంటారా? నిజంగా చెప్తున్నాను, అలా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్నయ్య అని పిలవటానికి ఎవరూ లేరే, తమ్ముడు మా చెల్లెమ్మ అంటూ పిలుస్తూ నా కోసం వచ్చేవాళ్ళు ఎవరూ లేరే, నాకేదన్నా కష్టం వస్తే చెప్పుకోవడానికి లేరే అని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఒక్కసారి అన్నయ్య అని పిలవాలనిపిస్తుంది. నాకు ఒక అన్నయ్య ఉంటే బాగుండు అనిపిస్తుంది. కష్టం వచ్చినప్పుడు అన్నయ్య నాకు ఈ కష్టం వచ్చిందని గుండెకు హత్తుకొని మరి బాధనంతా చెప్పుకోవాలనిపిస్తుంది. నేనున్నాను చెల్లెమ్మ నీకోసం అని ఓదార్చే ఆ మాటల కోసం ప్రతి ఆడపిల్ల ఎదురు చూస్తుంది. ఎంతో ప్రేమగా ఉండే అన్నయ్య మాటలు కూడా ఒక్కొక్కసారి తూటాల్లాగా తగులుతూ ఉంటాయి. అది వదిన చెప్పిన చెప్పుడు మాటలు బట్టి కూడా ఒక్కొక్కసారి మారిపోయిన అన్నలు ఎంతోమంది ఉంటారు. అంతేకాదు, ఎప్పుడు ఎప్పుడు వస్తుందా నా చెల్లెలు అని ఎదురు చూసే ఒక అన్నయ్యలు సడన్గా ఏంట్రా బాబు ఇప్పుడు వచ్చింది, ఏమి నెత్తినెట్టుద్దో మనకి అని ఆలోచించే అన్నయ్యలు కూడా చాలామంది ఉన్నారు. అన్నయ్య కళ్ళల్లో ప్రేమ లేదు, వదిన మాటలతో మారిపోయిన అన్నయ్య మాటలు. మరి ఆ చెల్లెలు బాధ తట్టుకోలేనంత బాధ. అంటే పెళ్ళి అయ్యేంత వరకు అన్నే ప్రాణంగా చెల్లెలు, మరి చెల్లెలే ప్రాణం అన్న అన్నయ్య సడన్గా ఇలా మారిపోవడానికి కూడా ఏ చెల్లి కూడా తట్టుకోలేదు. ఆ బాధ చాలా చాలా నరకం. ఒకవేళ తల్లిదండ్రులు ఉంటే కొంచెం బెటర్, ఆ తల్లిదండ్రులతో చెప్పుకోను, లేకపోతే ఆ తల్లిదండ్రుల్లో ప్రేమను చూసుకొని కొంచెం ఈ బాధని మర్చిపోతుంది. కానీ ఒకవేళ తల్లిదండ్రులు లేకపోతే, చనిపోతేనో లేకపోతే అయితే మరి అప్పుడు ఉన్న ఒక్క అన్నయ్య లేదా ఉన్న ఒక్క తమ్ముడు కూడా ఇలా ప్రవర్తిస్తున్నాడు ఏంటి, అయ్యో నాకు దూరం అయిపోయాడే అని ఆ చెల్లి పడే బాధ మామూలు బాధ కాదు. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ కూడా అరే ఇంకేమన్నా కావాలరా చెల్లి అనే మాట, మరి సడన్గా ఇదే మాట ఏంటి ఇంకేమన్నా కావాలా అన్న తీరుకి వస్తే, అంటే ఆ మాటలో ఆ ప్రేమ లేదు, ఒకప్పుడు ఉన్న ప్రేమ లేదు, ఇప్పుడు మాటలో అయిష్టత కనపడితే అంటే ఏంటి నేను వచ్చింది దేనికన్నా వచ్చానని అనుకుంటున్నాడా అన్నయ్య అనే బాధ చాలా చాలా అంటే చాలా బాధాకరమైనది. అవి గుండె లోపల గుండెలు పగిలిపోయేంత పెయిన్ ఉంటుంది. ప్రతి ఒక్కొక్కసారి అన్నయ్య దగ్గర ప్రేమ ఉన్నా కూడా వదిన మాటలకు అన్నయ్య నోటికి తాళం పడుతుంది. ఇలా చాలామంది ఇళ్లల్లో జరుగుతుంది. నేను చెప్పేది ప్రతి ఇళ్లల్లో ఇలాగే జరుగుతున్నాయి అని చెప్పట్లేదు, కానీ కొంతమంది ఇళ్లలో కొన్ని చోట్ల జరుగుతున్న విషయాలు మాత్రమే నేను మాట్లాడుతున్నాను. కొన్నాళ్లకు అన్నయ్య కళ్ళల్లో ప్రేమ కనపడటం మానేసి పోగా పోగా పగలు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఒక పగ ప్రతీకారాలు కూడా చాలామంది కుటుంబాల్లో, అంటే ఒకప్పుడు ఉన్న ప్రేమంతా పోయి చివరికి అంటే ఆస్తుల గొడవల్లో కావచ్చు, అంటే ఆస్తులు ఇవ్వాల్సిన వచ్చినప్పుడు అవ్వచ్చు, ఎలాగైనా సరే, అంటే కొంచెం తల్లిదండ్రులకు ఏంటంటే ఎప్పుడైనా సరే ఆడపిల్లకి మరి పెళ్ళిళ్ళప్పుడు కానీ తర్వాత కానీ ఆడపిల్ల కష్టాల్లో ఉన్నప్పుడు కానీ కొంచెం తల్లిదండ్రులకి కడుపులో బాధ, గుండెల్లో బాధ. ఆ బాధకి వాళ్ళు ఏం చేస్తారంటే మరి కొడుకు మగపిల్లడు ఎలాగైనా కష్టపడగలడు, ఏదైనా అవుతాడు, కానీ ఆడపిల్ల అత్తవారింట్లో కష్టాలు పడుతుంది అన్న ఆలోచనతో కావచ్చు, ఏదేమైనా కొంచెం తల్లిదండ్రులు ఆడపిల్లలకి కొంతమంది ఎక్కువ ఇవ్వటము, అలా ఎక్కువ ప్రేమ చూపించడం, వచ్చినప్పుడల్లా మరి వాళ్ళకు పచ్చళ్ళని అయ్యని ఇయ్యని పట్టి ఇవ్వటము, ఇలా రకరకాల పిండి వంటలు వండి ఇవ్వటం, ఇలాంటివి కొంచెం ఎక్కువ చేస్తారు. సో ఇవన్నీ చూసి కొంతమంది అన్నలు ఒకలాంటి పగను ఏర్పాటు, అంటే అంతా చెల్లికే పెడుతున్నారు, అంతా చెల్లికే దోచి పెడుతున్నారు, మరి ఉన్నదంతా చెల్లె అంటారు, మరి నేనేమవ్వాలి, నేను ఎలా బ్రతకాలి, నాకు నాకు అంటే వాళ్ళకి ఇస్తారు, ఇవ్వకుండా ఉండరు. కానీ అలా కాదు, అంటే ఎక్కువ చెల్లికి పెట్టేస్తున్నారు, ఎక్కువ చెల్లికి దోచేస్తున్నారు అని మనసులో ఒకలాంటి పగ ప్రతీకారాలు అన్నట్టుగా పగలు ఏర్పాటు చేసేసుకుంటారు. అంటే మనసంతా ఒకప్పుడున్న ప్రేమంతా పోతుంది. ఈ ఎక్కడైతే ఈ ఆస్తుల దగ్గర, డబ్బుల విషయాల దగ్గరే వస్తాయన్నమాట మనసులు మారటానికి ఎక్కువ కారణాలు అవే. సో అలా ఉండే అన్నయ్య ఇలా మారిపోయేటప్పటికి కూడా చాలామంది తట్టుకోలేక చాలా బాధపడతారు. కానీ ప్రతిసారి వదిన మీద నిందలేయటం కూడా తప్పు. అంటే అందరు వదినలు కూడా అలా ఉండరు. అంటే విడదీసేయాలి అన్నా చెల్లెల్ని, నా ఇంటికి కేవలం డబ్బు కోసం, చీరల కోసం, వీటి కోసమే వస్తుంది, అన్న ఏం పెడతాడా అని అలా ఆలోచించే వదినలే అందరూ ఉండరు, కొంతమంది మాత్రమే ఉంటారు. మా అన్నయ్య పెళ్ళైపోయాక మారిపోయాడు, మా వదిన మాటలకి ఇదైపోయాడు, అమ్మో పెళ్ళం కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు, పెళ్ళం వీడిని అంతా మార్చేసింది, ఇలాంటి మాటలు కూడా మనకు ఎక్కువ వినిపిస్తుంటాయి. కానీ అది కూడా ఒక రకంగా తప్పే. అందరు వదినలు అలా ఉండరు, అందరు పిల్లలు అలా ఉండరు. వాళ్ళ మనసులు చాలా మంచివి ఉంటాయి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందో, అన్న ఎందుకు మారిపోయాడో కూడా దానికి కూడా ఒక కారణం ఉంది, ఒక రీజన్ ఉంది. అదేంటో చెప్తాను చూడండి. అంటే అన్నయ్యకి ప్రేమ ఉంది, చెల్లెలంటే విపరీతమైన ప్రేమ, కానీ మనసులోనే ఉంటుంది, పైకి చెప్పుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే పెళ్ళయ్యాక అటు తల్లిదండ్రులను చూసుకోవాలి, అంటే బాధ్యతలు పెరుగుతున్నాయి. ఒక పక్కన తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అవుతారు, సో తండ్రి ఎక్కువ కష్టపడలేడు, సంపాదన తండ్రి వైపు నుంచి ఎక్కువ రాదు. సో ఇక్కడ తల్లిదండ్రులను చూసుకోవాలి, పెళ్లి చేసుకున్న తర్వాత భార్య, భార్య తర్వాత పిల్లలు, మరి పిల్లల చదువులు, బాధ్యతలు, ఇట్లా నిజం చెప్పాలంటే ఒక మగవాడికి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. మరి తన సంపాదన ఏమో అంతంత మాత్రం. ఈ సంపాదనలో అటు తల్లిదండ్రులని, భార్యని, పిల్లల్ని ఇంతమందిని చూసుకుంటూ మెయింటైన్ చేసుకుంటూ చాలా కష్టంగా లీడ్ చేస్తున్న ఫ్యామిలీస్ ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళు ప్రతి ఈ ఆడపడుచులు కూడా ఎలా ఉంటారంటే, కొంతమంది ఆడపడుచులు ఎలా ఉంటారంటే, మా అన్నయ్య నాకు హక్కు ఉంది, మా అన్నయ్య నాకు కాకపోతే ఎవరికి పెడతాడు అనుకుంటూ ప్రతి పండక్కి, అంటే ఊ అంటే పండగ, ఆ అంటే పండగ, తుమ్మితే పుట్టినరోజు, ఇలా ఎన్నో ఎన్నో అంటే మాట్లాడితే వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి ఏదో ఒక పండగని, పుట్టినరోజు అని ఏదో ఒక నెపంతో, ఏదో ఒక వంకతో మరి ప్రతిసారి అన్నయ్య అనుకుంటూ వచ్చేసి మరి అన్నయ్యకి గిఫ్ట్లని అయ్యని ఇయ్యని డబ్బు ఖర్చు పెట్టించడం, ఏ ఇంతకు ముందు పెట్టలేదా పెళ్లి కాకముందు, ఇప్పుడు పెడతానికి ఏంటి అనే మాటలు. అంతేగాని అన్నయ్య ఎక్కడి నుంచి తెస్తాడు, పద్దాక అంటే ఏదో సంవత్సరానికి ఒకసారి 2 సార్లు అంటే ఎవరైనా చూస్తారు చేస్తారు. కానీ ఇలా కాకుండా ప్రతిసారి వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి మరి ఊ అంటే పుట్టిల్లు, ఆ అంటే పుట్టిల్లు, నా అన్న అనుకుంటూ వచ్చేసి మీద పడి మరి రాకాసి, దాన్ని ఏమంటారు, నేను అంటున్నానని తప్పుగా అనుకోకండి, మరి రాకాసుల్లాగా రాక్షసుల్లాగా అన్నని పీడించుకు తింటూ, మరి లేదు అంటే నాకు ఆ అవసరం వచ్చింది, బావగారు ఈ ఇబ్బంది పడ్డారు, బిజినెస్ లాస్ వచ్చింది అని ఇలా ప్రతిదానికి డబ్బు డబ్బు అను లేకపోతే అయ్యని ఇయ్యని అన్నల్ని పీక్కు తినే ఆడపడుచులు చాలామంది ఉన్నారు. నిజమండి. సో అది కూడా చాలా తప్పు, ఆడపడుచులు కూడా మారాలి.
అలాంటి వాళ్ళందరూ కూడా మరి అట్లా అన్న మాత్రం ఎక్కడి నుంచి తెస్తాడు ఏంటి అన్న ఆలోచన లేకుండా ఇక్కడ అన్నలకి గుండెల నిండా ప్రేమ ఉన్నా కూడా మరి చూపించలేరు, పెట్టలేని పరిస్థితులు ఉండొచ్చు. మరి ఈ ఆడపిల్లలు కూడా పీక్కు తినే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. కేవలం పుట్టిల్లు నా అన్నయ్య, మరి మీ బాధ్యత మీరు పెట్టాలి చెయ్యాలి అన్న వంకట్ని తీసుకొని ఆడపిల్లలు పీక్కు తినేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాదంటారా చెప్పండి ఫ్రెండ్స్? అన్నయ్య నేను వచ్చేది చీరల కోసం డబ్బుల కోసం కాదు, నీ ప్రేమ కోసం అని గొంతెత్తి అరవాలనిపిస్తుంది, కానీ చెప్పుకోలేం. అలాగే అన్నయ్యలు, అమ్మా చెల్లెమ్మ నీ మీద గుండెల నిండా విపరీతమైన ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని నేను డబ్బు రూపంలో వీటి రూపంలో ఏ రూపంలోనూ నేను చూపించలేను అని చెప్పుకోవాలని మనసారా మనసు విప్పి చెప్పుకోవాలనుకునే అన్నలు బోల్డు మంది ఉన్నారు. ఇక్కడ అన్న చెల్లెళ్ళ మధ్యన కేవలం ప్రేమలు ఉండాలి. డబ్బుతో ఆస్తులతో మరి అవన్నీ ఆలోచించి గొడవలు పెంచుకొని దూరాలు అవ్వద్దు. అన్నయ్య కళ్ళల్లో ప్రేమ కనిపించకపోవచ్చు, అన్నయ్య దూరం కనిపించవచ్చు, కానీ ఆ దూరం వెనుక ఆ ప్రేమ కనిపించకపోవడం వెనుక అతను పడే బాధలు కావచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క ఆడపిల్ల ఆలోచించాల్సింది ఏంటంటే, అన్నయ్య ఒకప్పుడు చూపించినంత ప్రేమ నాపై చూపించలేకపోవటానికి కారణం బరువులు బాధ్యతలు అన్నీ పెరిగిపోవటం వల్ల అని ప్రతి ఆడపిల్ల కూడా ఆలోచించాలి. ఈసారి Rakhi పండుగ వస్తుంది, నాకు అది కావాలన్నయ్య, నాకు ఇది కావాలి అని ముందే షరతులు పెట్టి ఇబ్బందులు పెట్టే ఆడపడుచులు తస్మాత్ జాగ్రత్త. మరి అన్నయ్యల్ని అంతలా ఇబ్బంది పెట్టమాకండి. అన్నయ్య అంటే ఏటీఎం లాంటివాడు అని చాలామంది చెల్లెళ్ళ అభిప్రాయం. కొంచెం అలాంటివన్నీ మానుకోండి, తగ్గించుకోండి. అలాగే ప్రతి అన్నయ్య కూడా అమ్మో మా చెల్లి వస్తుంది బాబోయ్ వామ్మో వామ్మో, ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టాలా, ఇంత ఇవ్వాలా, అంత చెయ్యాలా అనేవన్నీ పక్కన పెట్టి ప్రేమగా పలకరించి ప్రేమగా మాట్లాడి చక్కగా ఏదన్నా చెల్లికి కష్టం వచ్చినప్పుడు నేనున్నానమ్మా నీకు అని అండగా భరోసాగా ఒక మంచి మాటతో ధైర్యాన్ని నింపండి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా అన్నా చెల్లెళ్ళ బంధం అంటే ప్రేమతో కూడిన బంధాలు అని ఆలోచించి చక్కగా ప్రేమతో ఆప్యాయతలతో ముందుకు సాగండి. అంతేకాని డబ్బులతో ఆస్తులతో చీరలతో ముడిపెట్టి గొడవలు పడకుండా అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఈ వీడియో చేశాను. మరి నేను చెప్పిన దానిలో ఎవరి మనసులన్నా నొచ్చుకొని ఉంటే నన్ను క్షమించండి. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి చెప్పడం నాకు అలవాటు అయిపోయింది. సో అందువల్లే ఉన్నది ఉన్నట్టుగా నేను మాట్లాడాను. మరి మీలో నేను చెప్పిన దానిలోంచి ఏమైనా మీరందరూ చూసిన వాళ్ళు నేను ఇలా కాదు ఇది అని మార్చుకోగలిగితే మార్చుకోండి, మేము చాలా ఆనందపడతాం. నమస్తే ఫ్రెండ్స్.